Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. బెంగళూరులోని ఓ అపార్ట్మెంట్ కారిడార్లో చెప్పుల స్టాండ్ ఉంచినందుకు ఓ కుటుంబానికి అసోసియేషన్ వారు పదిహేను వేల రూపాయల జరిమానా విధించారు. ఎలక్ట్రానిక్ సిటీలోని ప్రెస్టేజ్ సన్ రైజ్ పార్క్లోని నార్త్ బ్లాక్లో నివాసం ఉండే ఓ కుటుంబం వారు వారి చెప్పుల స్టాండ్ను కారిడార్లో ఉంచారు. అయితే తమ నిబంధనలకు విరుద్ధంగా చెప్పుల స్టాండ్ ఉంచడంపై అభ్యంతరం వ్యక్తం చేసిన అసోసియేషన్ వ్యక్తులు దానిని తీసేయాలని మొదట ఆ కుటుంబానికి నోటీసులు ఇచ్చారు. నోటీసులకు స్పందించకపోవడంతో చివరకు వారికి జరిమానా విధించారు. ఫైర్ సేఫ్టీ నిబంధనల దృష్ట్యా కారిడార్లలో అడ్డంకులు తొలగించాలని అసోసియేషన్ పేర్కొంది. అయితే బహుళ అంతస్తుల భవనం ఎగ్జిట్ మార్గాల్లో ఎలాంటి అడ్డంకులు ఉండకూడదని, కారిడార్లలో వ్యక్తిగత వస్తువులు కానీ చెప్పుల స్టాండ్లు, మొక్కల వంటివి ఏవి తొలగించడానికి సొసైటీ ఓ క్యాంపెయిన్ స్టార్ట్ చేసింది. ఇందుకోసం రెండు నెలల గడువు ఇచ్చి నివాసితులకు నోటీసులు కూడా పంపించింది. కారిడార్లో ఉన్న వాటిని తొలగించాలని తెలిపింది. గేటెడ్ కమ్యూనిటీ మొత్తం ఒక వెయ్యి నలభై ఆరు ప్లాట్లు ఉండగా ఒకరు మాత్రం తమ వస్తువులను కారిడార్లోనే ఉంచారు. నివాసితులకు ఈ అంశంపై అవగాహన కల్పించినా సరే వారు వినకపోవడంతో జరిమానా వేసినట్లు తెలుస్తోంది.